जय ही तेलुदेशम जय ही जय ही जय ही नारा चंद्रबाबू गार నాయకత్వం ముద్దాలి నారా చంద్రబాబు గార్ నాయకత్వం ముద్దాలి నారా చంద్రబాబు గార్ నాయకత్వం ముద్దాలి యువ నాయకు నారా లోకేష్ గార్ నాయకత్వం నందులూరు మండలంలో అట్లాగే రాజంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలోపేతమే ధ్యేయంగా ముందుకెళ్తున్న తరుణంలో ఈరోజు మొట్టమొదటిగా ఆడపూర్ సర్పంచ్గా చైతన్య భారతి గారు గత సర్పంచ్గా ఆమె గెలిచారు ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసినా కూడా ఆరోజు కండువా లేకుండా కూడా ఆమె మనకెంతో సాయం చేశారు అందుకని ఈరోజు ఆమెను కండువా చేసి సాధారణంగా పార్టీలకు ఆహ్వానిస్తున్నాం ఇది శుభారంభం మాత్రమే ఇక్కడి నుంచి పెరుగు తుఫాను మొదలవుతుంది ఆడపూడితో మొదలెడుతున్నాం నందులూరు మండలంలో క్లీన్ స్లీప్ వైసీపీని నేలమట్టం చేసేంత వరకు మేడా విజయశేఖరని నేను ఆగే ప్రశ్నే లేదు తెలుగుదేశం పార్టీకి పెట్టని కోటల నిందుల మండలాన్ని తయారు చేస్తాం దాంట్లో భాగంగా ఈరోజు మన ఆడపూరు సర్పంచ్ భారతి గారిని సాధారణంగా పార్టీకి ఆహ్వానిస్తూ మునుముందు పార్టీ కోసం అట్లాగే లోకేష్ బాబు గారు ముఖ్యమంత్రి కావడం కోసం ధ్యేయంగా అందరం కూడా పనిచేస్తామని చేస్తామని మేమందరం కూడా నిశ్చయించుకుని ముందుకు పోతున్నాం ఆ రకంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసి రాజంపేటలో నలభై యాభై వేల మెజారిటీతో గెలిచే విధంగా వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి అందరం కూడా కృషి చేస్తున్నాం నారా లోకేష్ గారు ముఖ్యమంత్రి కావడమే మా ధ్యేయంగా కూడా మేము పనిచేస్తామని మరోసారి పత్రిక పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం